హాయ్ అండి, నేనైతే మా చిన్నోడి కోసం ఎగ్ దోశ అయితే వేశాను. పిల్లల కోసం దోశలు అయితే ప్రిపేర్ చేశాను కదా, వాడైతే ఎగ్ దోశ అయితే వేయమన్నాడు, అందుకనేసి ఎగ్ దోశ అయితే వేశాను. పాప కోసం పేపర్ దోశ అయితే వేసాను అనమాట. వేసి ఇచ్చేసాను, తింటుంది పాప. స్కూల్కి అయితే రెడీ అయిపోయింది. 8:30 కల్లా ఆటో అయితే వచ్చేస్తుంది. ఈ లోపల అయితే స్నాక్స్ అయితే సపోటాలు అయితే తీసుకెళ్ళింది. లంచ్ కోసం అయితే టమాటా పప్పు అలాగే ఆలు ఫ్రై అయితే చేశాను. లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసి పక్కన పెట్టేశాను అనమాట. వీటి వీడియో కనుక కావాలంటే లాస్ట్ వీడియోలో అయితే పెట్టున్నాను. టమాటా పప్పు అలాగే ఆలు ఫ్రై రెసిపీ కావాలంటే దాంట్లో అయితే చూడండి. చేసినవి కదా అని చెప్పేసి నేను మళ్ళీ అయితే చూపించలేదు. బాక్సెస్ అయితే ప్రిపేర్ చేసేసాను కదా, పెట్టేసి లంచ్ బాక్స్లో లంచ్ బ్యాగ్లో అయితే పెట్టేస్తాను. పెట్టేసిన తర్వాత మా చిన్నోడి కోసం దోశ అయితే వేసాను కదా, ట్యాబ్ అయితే ఇచ్చేస్తే తినేస్తాడు. 9 కాబట్టి స్కూలు వాడు నిదానంగా అయితే రెడీ చేసి పంపిస్తాను. ఈ లోపలైతే పాపనైతే పంపించేస్తాను. పంపించిన తర్వాత ఈవినింగ్ 5:30కి అయితే వస్తుంది స్కూల్ నుంచి, లేదా 5కి అయితే వచ్చేస్తుంది ఒక్కోసారి. మా చిన్నోడైతే 4:30 4 కల్లా వచ్చేస్తాడు. ఆఫ్టర్నూన్ అయితే మేము వెళ్ళేసి అయితే తీసుకొచ్చుకోవాలి. ఇంటికి తీసుకొచ్చుకొని లంచ్ అయి పెట్టుకొని వదిలిపెట్టుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, ట్యాబ్ అయితే చూస్తూ ఉన్నాడు. ఎగ్ దోశ అయితే తింటున్నాడు. తినిన తర్వాత వాళ్ళ డాడీ అయితే తీసుకుని వెళ్ళేసి డ్రాప్ చేసేసి వచ్చేస్తాడు. పాప కోసం అయితే సపోటాలు అయితే 2 పెట్టాను కదా, అలాగే చిన్నోడికి కూడా 2 పెట్టాను. మా చిన్నోడిని అయితే స్కూల్కి అయితే వదిలిపెట్టడానికి వాళ్ళ డాడీ అయితే బండి అయితే తీసి ముందు పెట్టేశాడు. ఎలా నన్ను గోల్ చేస్తున్నాడు అనమాట. నేనైతే తీసుకొని వెళ్ళేసి బైక్ మీద అయితే కూర్చోబెడుతున్నాను. వాళ్ళ తాత షాప్ దగ్గరికి అయితే వెళ్ళేసి అవునా స్కూల్కి అయితే వెళ్ళేసి వస్తాడు. మధ్యాహ్నం అయితే వాళ్ళ డాడీ తీసుకొచ్చేస్తాడనమాట. లంచ్ అయితే ఇంట్లోనే పెట్టేసి మళ్ళీ అయితే వదిలిపెట్టేసి వస్తాము. మళ్ళీ 4:30కి అయితే తీసుకొని వస్తాం అనమాట స్కూల్ నుంచి. ఇది ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. Thank you.